హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ కార్తీక మాసం వచ్చేలేకే ఇంటి నిండగా కొబ్బరి చెప్పులేనండి. విడి రోజుల్లో ఎప్పుడో వారానికి ఒకసారి, పండగకు ఒక పబ్బానికి ఒకసారి టెంకాయ కొడతాం. కానీ కార్తీక మాసం వచ్చిందంటే విశిష్టున్న ప్రతిసారి టెంకాయ కొడతాం. ఇంకా మావారు నా కోసం ఏదో మొక్కారంట, ఒకేసారి ఐదు కాయలు అయితే కొట్టారు. ఇంకా రోజు గుడికి వెళ్ళినప్పుడల్లా టెంకాయ, స్వామివారికి పాలాభిషేకం. ఇంక ఈ చిప్పల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి అలా వదిలేయటంతో పాడైపోతున్నాయి అని చెప్పి ఈరోజు లాభం లేదని చెప్పి నేనైతే చిప్పల్ని అయితే బయటికి తీశాను. బయటికి తీయగల కొన్ని అయితే పాడైపోయినాయి, కొన్ని అయితే బాగున్నాయి. వాటన్నిటిని శుభ్రంగా కడిగి కొన్ని లడ్లేమో బుడ్డీ చేస్తున్నా మా వాడి కోసం, కొన్ని లడ్లేమో పెద్దవి చేస్తున్నాను. చూద్దాం ఎన్ని రోజులు ఉంటాయో. గబగబా అయితే తినేయాలి. ఇంకా రోజు నేను గుడికి వెళ్ళినప్పుడల్లా స్వామివారికి పాలాభిషేకం. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి కొబ్బరి టెంకాయ కొడతానని చెప్పాను కదా, ఆ కొట్టిన ప్రాసెస్లోనే మా ఇంట్లో కొబ్బరి చిప్పలు చాలా వచ్చాయన్నమాట. అందుకని చెప్పి ఈరోజు ఆ కొబ్బరి అంతా పాడైపోయిందంతా తీసేసి బాగున్నదంతా మిక్సీ పట్టి మిక్సీలోనే బెల్లం తురుము కూడా వేసి రెండు మిక్సీ పట్టానండి. ఫస్ట్ కొబ్బరి పట్టాను, మెత్తగా నాకైతే తురుము పట్టేది లేదనమాట. అందుకని మిక్సీ పట్టడంతో మెత్తగా అయితే వచ్చేసింది. తర్వాత ఇంకా నేను అందులోనే బెల్లం వేసాను. బెల్లం వేయటంతో రెండు మిక్స్ అయిపోయి వచ్చింది. బాగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎర్రగా వచ్చేటట్టు కొబ్బరిని అయితే వేపానండి. చూడండి ఎర్రగా వచ్చేసింది. వచ్చి చూసారు కదా ఎర్రగా ఉన్నాయి. కాకపోతే మనకి షాప్లో చేసినట్లయితే గట్టిగా ఉండాలంటే టైం పట్టిద్ది. ఇప్పుడు వేడి మీద చేస్తున్నాను కాబట్టి ఇంకా ఇట్లాగ మెత్తగా ఉంటాయి ఇరిగిపోయినట్టుగా. ఇవి అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం, బాగా ఇష్టంగా తింటాడు. అందుకే అయితే చేస్తున్నాను. చూద్దాం, మీ ఇంట్లో కూడా కార్తీక మాసంలో కొబ్బరి చిప్పలు ఉంటే మాత్రం ఇట్లా వేస్ట్ చేయకుండా ఖచ్చితంగా ఇలా కొబ్బరి ముద్దలు అయితే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయండి నిజంగా. నేనైతే ఇంకా జలుబు చేసేది మొన్నటిదాకా మాకైతే ఒంగోలులో చాలా పెద్ద వరద అయితే వచ్చింది. జలుబు చేసేది, క్లైమేట్ అంతా చేంజ్ అయిందని చెప్పి నెయ్యి అయితే వేయలేదు. ఈ కొబ్బరి నేను బెల్లాన్ని మిక్సీ పట్టిన దాంట్లోనే బాగా ఎర్రగా వచ్చేటట్టు మీడియం సైజులో, అంటే పొయ్యి హైలో కాకుండా మీడియం సైజులో పెట్టి వేపుతాం కదా, అప్పుడే నెయ్యి అయితే వేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే వెదర్గా వెదర్ మారిందని నెయ్యి అయితే వేయలేదు. ఇదండి వీడియో. మచ్చి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.